అమ్మో, అత్తయ్య వచ్చేలోపు ఆయన గనక ఊరు తీసుకెళ్ళిపోయాను అనుకో, నేను అనుకున్న పని అంతా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఆవిడ వచ్చినా గానీ నాకు బాధ లేదు. ముందు ఈ ఎలాగోలా ఒప్పించి ఊరు తీసుకెళ్ళిపోవాలి.
ఎక్కడికే బయలుదేరుతున్నావు?
మీ దగ్గరికే వస్తున్నానండి.
నీ అవతారం చూస్తుంటే నా దగ్గరికి వస్తున్నట్లేదు, ఎక్కడికే వెళ్తున్నట్టుంది.
అయ్యో నిజమండి, ఊరెళ్దామని చెప్పాను కదా. మీ బట్టలు కూడా సర్దాను, కావాలంటే ఇందులో ఉన్నాయి చూడండి. ఇప్పుడే బయలుదేరదాం.
అయ్యో అవునా, ఇప్పుడు ఎలా షర్టు?
మీరు ఇంకేం సాకులు చెప్పొద్దండి, బయట వర్షం పడినా గానీ మనం వెళ్లాల్సిందే ఇప్పుడు.
అలా కాదే, నేను చెప్పేది ఒకసారి విను.
మీరు ఇప్పుడేం చెప్పొద్దండి, ఇప్పటికిప్పుడు మనం వెళ్లాల్సిందే. నన్నైతే ఎవరూ ఆపలేరు.
ఇప్పుడు నిన్ను ఎవరు ఆపలేరని చెప్పి నాకు అర్థమైంది, కానీ మా అమ్మ ఆపిద్దే.
బాగున్నావమ్మా?
బాగున్నాను అత్తయ్య. ఏంటింత సడన్ గా వచ్చారు?
బాగున్నానమ్మా. నీ మీద బెంగేసింది, నెల రోజులు నీతో ఉందామని వచ్చా.
అవునా, సరే అత్తయ్య.
ఏంటమ్మా ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నావు?
ఏం లేదత్తయ్య, ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, ఇవన్నీ సర్దుకుంటున్నాను.
సరే త్వరగా సదిరేసుకొని ఏం కూర వండుతున్నామ్మా, నాకు బాగా ఆకలేస్తుంది.
పప్పు చేయమంటారా అత్తయ్య?
ఇక నుంచి నీ పప్పులేం ఉడకవులేమ్మా.
ఏంటత్తయ్య వినపడలేదు?
ఏం లేదమ్మా, పప్పు బాగా ఉడికించు, అప్పుడే బాగుంటుంది.
సరే అత్తయ్య.